నేడు ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో నంద్యాల నారాయణ స్కూల్ విద్యార్థులు లహరి ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, అనైందిత ఐదు వందల తొంభై రెండు మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచింది. మొత్తం అరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా, ఇద్దరు విద్యార్థులు ఐదు వందల తొంభై ఏడుగురు విద్యార్థులు ఐదు వందల ఎనభై పైన, పదహారు మంది విద్యార్థులు ఐదు వందల డెబ్బైకి పైగా, ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఐదు వందల యాభైకి పైగా, నలభై మూడు మంది విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులు సాధించారు. సగటు విద్యార్థి మార్కులు ఐదు వందల పదిహేనులో పాటు వంద శాతం ఉత్తీర్ణత సాధించి విజయం సాధించడం జరిగిందని, అదేవిధంగా నారాయణ ఉపాధ్యాయులను యాజమాన్యం అభినందించారు.
నేడు ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో నారాయణ స్కూల్ విద్యార్థి తాడి లహరి ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, ఐదు వందల తొంభై రెండు మార్కులతో అనందిత నిధి- ద్వితీయ స్థానంలో నిలిచారు. సో మొత్తం అరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా అరవై ఏడు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఐదు వందల తొంభైకి పైగా ఇద్దరు విద్యార్థులు, ఐదు వందల ఎనభైకి పైగా ఏడుగురు విద్యార్థులు, ఐదు వందల డెబ్బైకి పైగా పదహారు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా ఇరవై నాలుగు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా నలభై మూడు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. సో ఈ విజయానికి కారణమైనటువంటి అధ్యాపక ఉపాధ్యాయ బృందాన్ని, సో విద్యార్థుల్ని, ఈ విజయాన్ని సహకరించినటువంటి తల్లిదండ్రుల్ని మా ఏజీఎం సారు ప్రశాంత్ గారు అభినందించడం జరిగింది. అలాగే నారస నారాయణ పాఠశాల యాజమాన్యం మొదటి నుంచి ప్రత్యేక క్లాసులు నిర్వహిస్తూ సో ఈ విజయానికి తోడ్పడ్డారు. So thanks to all management.
All. నా ఈ విజయానికి కారణమైన మా ఏజిఎం సార్ ప్రశాంత్ సార్కి, చంద్రమౌళీశ్వర్ సార్కి, ఎస్పెషల్లీ మా ప్రిన్సిపల్ మ్యామ్, డీన్ సార్, నూర్బాయ్ సార్ అందరికీ thank you so much. వీళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈ మార్క్స్ని స్కోర్ చేయగలిగాను. నారాయణ స్కూల్లో ఉన్న ఈ ఫేస్ ప్రోగ్రామ్స్ వల్ల నా మిస్టేక్ అన్నీ రెక్టిఫై అయ్యి ఫైనల్ ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేశాను. Thank you so much.
Scored five ninety-two out of six hundred. In Narayana school, there is uh, everything runs in a systematic way. Uh, they conduct D P T exam, daily practice test. So in that, if any mistakes we did, will be rectified in the, and in final exams we got full marks. Thank you.
వచ్చినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాల్లో ఆ, నంద్యాల బ్రాంచ్ తరఫున నారాయణ విద్యా సంస్థలు ప్రభంజనం సృష్టించడం జరిగింది. సో దానిలో భాగంగా మా స్టూడెంట్స్ అయినటువంటి లహరి ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ తోటి, అనిందిత ఫైవ్ నైంటీ టూ మార్క్స్ తోటి ఆ, ఆ, నంద్యాలలో the best marks రావడం జరిగిందండి. సో దా ఆ, ఈ- దానిలో భాగంగా ఈరోజు మేమందరం కూడాను ఆ, చాలా ఆ, గర్వపడుతున్నాము వాళ్ళని చూసి. అండ్.